So hi friends, welcome to Amarender Gajula official. ఈరోజు మనకు వీడియోలో వచ్చేసి ఒక మంచి టీవీ screen protector. సో చాలామంది ప్రతి ఒక్కరికి ఎల్ఈడి టీవీ అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది. సో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు ఎల్ఈడి టీవీకి panel damage అవ్వడం, సో పిల్లలు తగిలేయడం, బాల్ తగలడంలో, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్లీ కింద పడడం. సో ఇలాంటి ప్రాబ్లం వల్ల టీవీ ప్యానల్ అనేది తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎల్ఈడి టీవీ. సో అదిని టీవీ డ్యామేజ్ అవ్వకుండా దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So welcome to Amarender Gajula official. ఈరోజు నేను ఒక కంపెనీ మీటింగ్ కోసం అని చెప్పేసి హైదరాబాద్ హోటల్లో ఒకటి స్టే చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఎల్ఈడి టీవీ చూసేసరికి చాలా అద్భుతంగా అనిపించింది. సో ఇదివరకు నేను విన్నాను, కానీ నేను లైవ్లో ఎప్పుడు నేను చూడలేదు. సో అదేంటి, ఎలా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను వీడియోలో. సో మీరు నా వీడియో కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ అవ్వరు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నేను చెప్పాను కదా, ఎల్ఈడి టీవీ డ్యామేజ్ అవ్వకుండా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఇది చూస్తే కనుక ఒక కంపెనీకి సంబంధించిన 43 inches LED TV. So ఇది వచ్చేసి మన హోటల్ రూమ్లో అయితే ఇన్స్టాల్ చేశారు, సో కస్టమర్స్ చూడడం కోసం. సో దీనికి వచ్చేసి నేను అబ్జర్వ్ చేశాను ఇందాక. దీనికి వచ్చేసి ఇక్కడ చూస్తే కనుక మీకు టీవీకి ఒక గ్లాస్ అనేది ఫిక్స్ చేశారు. సో ఇది వచ్చేసి మీరు డ్యామేజ్ అవ్వకుండా, టీవీ ప్రొటెక్షన్గా టీవీ డ్యామేజ్ అవ్వకుండా ఒక గ్లాస్ అయితే ఫిక్స్ చేశారు. సో నేను చాలాసార్లు విన్నాను, బట్ నేను లైవ్లో చూడలేదు, ఫస్ట్ టైం నేను కూడా చూడడము. ఒకవేళ మీరు ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. సో ఇది దీనివల్ల ప్రాబ్లం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, ఒకవేళ ఏదైనా వచ్చి తగిలినా కానీ మీకు టీవీ అనే సౌండ్ చూస్తున్నారు కదా, సో డైరెక్ట్గా స్క్రీన్కి ఏది తగలకుండా ఇది వచ్చేసి మీకు సేఫ్టీ ఉంటుంది. సో ఇది చూస్తే నాకు తెలిసి చాలా థిక్నెస్ ఉంది ఇది. అఫ్ కోర్స్ దాదాపు ఒక 4 mm అట్లా ఉండొచ్చు ఇది, 4 to 5 mm ఉండొచ్చు థిక్నెస్. ఇది గ్లాస్ థిక్నెస్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. సో నేను ఒకసారి రిమోట్తో చూస్తాను చూడండి. సో ఎక్కడ కానీ టీవీకి ఎక్కడ తగలడం లేదు, డైరెక్ట్ గ్లాస్కి అయితే తగలడం లేదు, పైన గ్లాస్కి తగులుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీ టీవీ అనేది చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. చూస్తే కనుక పైన క్యాప్ ఇట్లా రావడం జరిగింది, ఎడ్జ్ రావడం జరిగింది. సో దీన్ని ఈజీగా ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇది టీవీకి ఈ సైజ్ ముందు పెట్టేసి పైన అప్ సైడ్ పెట్టేయడం వల్ల మీకు టీవీ screen అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వదు.
సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అంటే గ్లాస్ ఎక్కడ దొరుకుతుంది, దీని కాస్ట్ ఎంత, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ గ్లాస్ని మన కస్టమర్స్ అంటే మా వరుణ్ ఎలక్ట్రానిక్స్లో నేనైతే మన కస్టమర్స్ కోసం అయితే అందుబాటులో తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాను. సో చాలామంది కస్టమర్లు అప్పుడు నన్ను అడిగారు కూడా, అన్న ఇలాంటి గ్లాసులు ఉంటే మాకు కూడా అరేంజ్ చేయండి తీసుకుంటామని చెప్పేసి. ఎందుకంటే టీవీస్ అనేది చాలా కాస్ట్లీగా తీసుకుంటారు, 20,000, 30,000, 40,000. So 43 inches, 55 inches, 65 inches, so number of sizes, A size టీవీకైనా ఇలాంటి సేఫ్టీ గ్లాస్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో నేను ఆ గ్లాస్ని అయితే మీకోసం నేను తీసుకురావడం జరుగుతుంది. నేను త్వరలోనే గ్లాస్ మన షాప్లో అయితే నేను అందుబాటులో తీసుకొస్తాను. వాటిపైన కూడా నేను ఒక వీడియో అనేది డెడికేటెడ్గా ఒక వీడియో అనేది చేస్తాను. సో లేట్ చేయకుండా ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తర్వాత నా ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. Thank you.